హాయ్ అండి, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా పొనగంటాకండి. ఈ ఆకు తినడం వల్ల కంటి సమస్యలు దూరం అవుతాయి. ఈ మధ్య కాలంలో పిల్లలకి ఎక్కువగా కంటి సమస్యలు వస్తున్నాయి కదా, ఈ యొక్క పొనగంటాకు తినడం వల్ల ఆ కంటి సమస్యలను అయితే దూరం అవుతాయండి. అంతేకాదండి, ఇది చాలా హెల్తీ రెసిపీ, చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఏ విధంగా తయారు చేయాలనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ముందుగా మన వీడియోని అయితే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ దాకా చేరుతుంది. అంతేకాదండి, మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇప్పుడు ముందుగా అయితే మన ఛానల్లోకి వెళ్ళిపోదాము. Welcome back to our channel. నేను బాగున్నానండి, మీరందరూ కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ముందుగా అయితే ఒక పెద్ద కట్ట తీసుకున్నానండి పొనగంటాకు. ఇలా కాడలతో ఉంటుంది. మన కాడలతో కాకుండా ఓన్లీ ఆకులే తీసుకోవాలండి. కాడలను వదిలేసి ఆకులతో ఇప్పుడు నేను చూపించిన విధంగా అయితే ఈ ఆకును ఒలిచి ఇక్కడ పక్కన పెట్టేసుకోవాలి. దీనిని ఒక రాళ్ళ ఉప్పు ఒక స్పూన్ వేసి మంచిగా ఏ ఆకుకూరలనైనా సరే అండి ఇలా ఉప్పేసి కడగడం వల్ల చాలా మంచిది. అందులో ఉండేటువంటి ఏమైనా కూడా నీట్గా అయిపోతాయి. అందుకనేసి నేనైతే ఏదైనా సరే కూరగాయలైనా కూడా మరి ఆకుకూరలైనా కూడా ఇలా ఉప్పేసి క్లీన్ చేసుకోవడం చాలా మంచిదండి. ఇప్పుడు నేను ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఈ ఆకుకూరలకు ఎక్కువగా ఆయిల్ అయితే పట్టదండి, 2 స్పూన్లు అయితే సరిపోయింది. ఇంకా పోపు గింజలు వేసుకొని తర్వాత ఆనియను, అలాగే మీడియం సైజ్ ఆనియన్ అండి, కరివేపాకు వేసుకొని దోరగా వేగిన తర్వాత మనం ఇలా పక్కన పెట్టుకున్నాం కదా, కడిగి ఒక బొరకల గిన్నెలో ఇలా నీళ్ళని వంపేసుకొని మనం ఈ ఆకునైతే వేసేయాలండి. మొత్తము ఈ ఆకు వేసినప్పుడు చాలా ఎక్కువగా అనిపిస్తుంది, కానీ ఇది కొంచెం నూనెలో వేసినప్పుడు చాలా ఎక్కువగా అనిపిస్తుంది, కానీ ఇది కొంచెం నూనెలో మగ్గగానే కొంచెమే అయిపోతుంది, తక్కువగా అయిపోయి తొందరగా మగ్గిపోతుందండి. ఈ పొనగంటాకు తినడం వల్ల చాలా మంచిదంట అండి. ఇందులో చాలా కాల్షియం అనేది ఉంటుందంట. ఏ ఆకుకూరలో దొరకనటువంటి కాల్షియం అయితే ఈ యొక్క పొనగంటాకులోనే దొరుకుతుందంట అండి. ఎన్నో వీళ్ళు పోషకాలు ఉంటున్న ఈ ఆకునైతే రోజు తీసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు నేనైతే ఒక స్పూను ఉప్పేసి ఇలా మంట మీడియం సైజు పెట్టేసి మూత పెట్టేసుకోవాలండి. దీంట్లోకి మనము కాంబినేషన్ అంటే రెండు కలిపి వండుకోవాలండి. ఇప్పుడు నేను చాలామంది పెసరపప్పు, శనగపప్పు అలా వేస్తారు, కానీ నేను ఇక్కడ కందిపప్పు వేసానండి. కందిపప్పు చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది నేను ఒక 20% ఉడకబెట్టుకున్నానండి, అంతే. ఇలా చూడండి, నేను చూపించినది ఇలా నొక్కితే అణిగిపోతుంది, అంతే. వీటిని నీళ్ళతో సహా మనము ఇప్పుడు ఆ పొనగంట ఆకులు అయితే వేసేసుకున్నాం అనుకోండి, ఇందులో పప్పులో ఉన్నటువంటి వాటర్తోనే ఇది పూర్తిగా మగ్గిపోతుందండి. ఈ పప్పు వేయడం వల్ల ఆ పొనగంటాకు చాలా రుచి అనేది ఇంకా మరింత పెరుగుతుందండి. అందుకే ఎక్కువగా ఇలా ఒట్టిగా ఆకు ఫ్రై చేసుకునే బదులు ఇలా పప్పుతో యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ వచ్చిందండి, రుచి కూడా డబల్ అవుతుంది.
ఎక్కువ మంది పెసరపప్పు వేస్తారు, అలాగే శనగపప్పు కూడా వేస్తారండి. కానీ కందిపప్పు ఇంకా బాగుంటుంది. నేను ఎక్కువగా కందిపప్పుని యూజ్ చేస్తాను. మీరు కూడా ఈ పొనగంటాకు నేను చూపించిన విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పుడు దీనికి కావాల్సినటువంటి మసాలానైతే చూపిస్తాను చూడండి. ఇక్కడ 2 స్పూన్ల కారము, అలాగే పుట్నాల పప్పు, ఒక కొబ్బరి తుడుమండి ఒక 2 స్పూన్లు ఉంటుంది. దీనికి 10 వెల్లుల్లి, తగినంత ఉప్పు. ఆల్రెడీ మనం ఉప్పు వేసాం కదండి, చూసుకొని వేసుకోండి. నేనైతే అక్కడ ఆల్రెడీ వేసానండి, కొంచెమే వేసాను. దీన్ని అట్టని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మూత తీసి ఓపెన్ చేసిన తర్వాత ఈ ఆకులో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా ఇంకిపోయాయి చూడండి. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనకు ఆకు మగ్గిపోతుంది పూర్తిగా. అప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఈ పౌడర్ని అయితే ఇందులో యాడ్ చేయాలండి. యాడ్ చేసి ఒక 5 నిమిషాలు సన్న మంట మీద, మీడియం మంట అంటే సిమ్లో ఇలా పెట్టేసుకొని మనం మగ్గనీయడం వల్ల ఆ మసాలా అంతా కూడాను ఆ ఆకుకూరకు పట్టేస్తుందండి. అప్పుడు స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి నేను కాంబినేషన్గా జొన్న రొట్టె అయితే ఇక్కడ చేస్తున్నానండి. ఈ జొన్న రొట్టె వీడియో కూడా పెట్టమని మన సబ్స్క్రైబర్స్ అడిగారు, ఏ విధంగా తయారు చేయాలనేది. నేనైతే ఫుల్ వీడియో చేశానండి, పెడతాను నేను. ఇప్పుడు చూడండి, ఈ జొన్న రొట్టెతో వేడి వేడి పొనగంటాకు అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది పొనగంటాకు రొట్టెలోకే కాదండి, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. కానీ జొన్న రొట్టెతో ఇలా చపాతీలో ఏదైనా కూడా చాలా బాగుంటుందండి. అంతేకాదు రసంలోకి సైడ్ డిష్గా కూడా ఈ పొనగంటాకు పనికొస్తుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు.